Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇలాగైతే మన కొంప కొల్లేరే, చంద్రబాబుకు తమ్ముళ్ల వార్నింగ్. నాటి ప్రభుత్వంలో ys jagan నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటూ ప్రతి చోట నినాదాలు చేసేవారు. పేదరికంతో సంబంధం లేకుండా జగన్ నాడు తీసుకున్న కొన్ని నిర్ణయాలతో మిగిలిన వర్గాలు దూరమయ్యాయి. ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గంతో పాటు అగ్రకులాలన్నీ దూరం కాగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అన్నవారు కూడా జగన్కు చేరువ కాలేదు. ఫలితంగా మొన్నటి ఎన్నికలలో జగన్ దారుణంగా ఓడిపోయారన్న విశ్లేషణలు వినపడుతున్నాయి. అన్ని వర్గాలను కలుపుకుని పోతూ పేదరికంలో కులాలు, మతాలు చూడకుండా ఉండాలన్నది అందరి ఆలోచన. అలా చేయకపోబట్టే జగన్ తాను ఎన్ని సంక్షేమ పథకాలను అమలు చేసినా గెలుపును అందుకోలేకపోయారు. ఇప్పుడు chandrababu naidu కూడా అదే తరహా రాజకీయాలు చేయడమేంటని టీడీపీలోని సోషల్ మీడియాలోనే ప్రశ్నిస్తున్నారు. chandrababu naidu తీసుకున్న నిర్ణయాలతో కొన్ని వర్గాలు దూరమయ్యే అవకాశం ఉందన్న హెచ్చరికలు వినపడుతున్నాయి. సోషల్ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు, నేతలు కూడా చంద్రబాబు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పోస్టులు పెడుతున్నారంటే అందుకు జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెబుతున్నారు. లేకుంటే జగన్కు పట్టిన గతే టీడీపీకి కూడా పడుతుందని తెలుగు తమ్ముళ్లు హెచ్చరిస్తున్నారు. అందుకే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలంటూ చంద్రబాబుకు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ ఇలా కనపడుతోంది. చంద్రబాబు చేసే పనులు ఇట్లాగే ఉంటాయి. పవర్ హ్యాండ్లూమ్కి ఉచిత విద్యుత్ ఇవ్వవచ్చు, కానీ చమ్ నేతన్న ఇళ్లకు కూడా ఉచితంగా విద్యుత్ ఇస్తానంటున్నారు. వాళ్ళ ఓట్లు ఒక నాలుగు లక్షలు ఉంటాయి. వీళ్ళకిస్తే మిగతా బీసీ కులాల ఓట్లు కోటి పైన పోగొట్టుకుంటారు. హ్యూమన్ సైకాలజీ చదివి రాజకీయాల్లోకి రావాలి. ఆ వర్గం నాలుగు ఐదు లక్షల ఓట్లలో మనకు ఒక అరవై ఐదు శాతం పడి ఉంటే జగన్కు ముప్పై ఐదు శాతం పడి ఉంటాయి. చంద్రబాబు ఇప్పుడు ఉచిత విద్యుత్ ఇస్తానంటున్నాడు. ఇళ్లకి ఆయన ఉచిత విద్యుత్ ఇచ్చినా ఒక ఫైవ్ పర్సెంట్ మారతాయి. అంటే ఒక ఇరవై ఐదు వేల ఓట్లు మారతాయి. కానీ ముప్పై నుంచి నలభై లక్షల కానీ ముప్పై నుంచి నలభై లక్షల ఓట్లు యాంటీ అవుతాయి. ఈ చిన్న లాజిక్ మర్చిపోతే ఎట్లా అని ప్రశ్నించారు. మా ఊళ్ళో కరడుగట్టిన వైసీపీ వాడికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు, అతనికి పని చేసి పెట్టారని వంద మంది కార్యకర్తలు యాంటీ అయిపోయారు అంటూ పోస్ట్ వైరల్గా మారింది.